అస్త్రం ఏంటో తెలుసా? దేవుడు చెడ్డవాడని చూపుట. దేవుడు చెడ్డవాడని చూపుట. మొన్న మీటింగ్లో క్యాల్వినిజం గురించి చెప్పుకున్నాం. క్యాల్వినిజం ఏంటి? దేవుడు నియంత అని చూపుట, దేవుడు చెడ్డవాడని చూపుట, దేవుడు పాపానికి కర్త అని చూపుట, దేవుడు పాపానికి పరిపాలకుడు అని చూపుటే క్యాల్వినిజం. అంటే ఆదాం పండు తినాలని దేవుడే నిర్ణయించాడు, వ్యభిచారం చేయాలని మనుషులు దేవుడే నిర్ణయించాడు, మనిషి ఒకటిని చంపాలని దేవుడే నిర్ణయించాడు. ఈ భూమి మీద జరుగుతున్న ప్రతి దుష్టత్వానికి కారకుడు ఎవరు అని చెప్తుంది క్యాల్వినిజం, దేవుడు. మన కలకత్తాలో భయంకరమైన రేపు జరిగింది. ఆ రేపు జరగాలని నిర్ణయించినాడు ఎవరు? దేవుడు అన్నమాట. వీళ్ళ యొక్క బోధ ప్రకారం దానికి కారణం ఎవరంటే దేవుడు. గోడగూలి ఏడుగురు చచ్చిపోయారు, ఎవరు ఫిక్స్ చేశారు? దేవుడు అన్నమాట, దేవుడు అన్నమాట. ఒకసారి ఒక చోట కవర్లు దొరికినాయి. కవర్లు నూట నలభై ఐదో ఎన్నో కవర్లు దొరికినాయి. కవర్లు ఓపెన్ చేస్తే చిన్నపిల్లల బట్టలు, తలకాయలు, చిన్నపిల్లల బట్టలు తలకాయలు నూట నలభై మూడు కవర్లు. వాళ్ళ కళ్ళు, కిడ్నీలు, ఇతర అవయవాలు వాళ్ళకి సంబంధించిన అన్నీ అమ్మేశాడు. మిగతా కవర్లు కట్టి ఒక చోట పెడితే ఆడు దొరికినప్పుడు ఒకరి విషయంలో దొరికితే ఎంక్వైరీలు చేస్తే ఓపెన్ చేస్తే కవర్లు ఇంత హాల్ నిండా కవర్లు. ఆ చిన్నపిల్లలు నూట నలభై మూడు మందిని దారుణంగా చంపేసి అలా చెయ్యాలని ఫిక్స్ చేసింది ఎవరట? ఇలా సిద్ధాంత ప్రకారం దేవుడే, దేవుడే. దేవుడు ఒక శాడిస్టు, దేవుడు ఒక మూర్ఖుడు, దేవుడు ఒక నియంత, దేవుడే పాపానికి కర్త. ఇది ఎక్కడదో తెలుసా ప్లాను? అక్కడదే. ఇది దేవుడికి తెలుసు. నీ దేవుడు మంచోడు కాదు, నీ దేవుడు నువ్వు బాగుపడడం నీకు ఇష్ట దేవుడికి ఇష్టం లేదు, నువ్వు తెలివితేటలు రావడం దేవుడికి ఇష్టం లేదు, అందుకే తినొద్దన్నాడు అనగానే దేవుడి మీద కోపం వచ్చి తినేశారండి అంట. దేవుడి మీద కోపం వచ్చి పాపం చేశారు. ఈరోజు క్యాల్వినిజంలోకి వెళ్ళిన వాళ్ళు అందరూ ఏంటి అడిగాడండి, మనకు తెలిసినోడు అందులోకి వెళ్ళిపోయినాడు తాగుతుంటే, ఏరా తాగుతున్నావు ఏంటంటే నేను ఇలా తాగాలని దేవుడే నిర్ణయించాడు అన్నాడంట. సువర్ణ చెప్పాడు, దేవుడే నిర్ణయించాడు అన్నాడంట. అందులో ఒకడాడు డ్రగ్స్ దాకా కైనీళ్ళు దాకా వెళ్ళిపోతే, ఏంట్రా బాగుండేవాడు కదా ఎలా అయిపోయావేంట్రా, ఏటా ఈ అక్రమ సంబంధం ఇవన్నీ ఏంట్రా అంటే, ఇదేం మ్యాటర్ కాదు, మన రక్షణ పోదు, నేను వెళ్ళానంటే వెళ్ళిపోతాను, వెళ్ళనంటే ఆగిపోతాను, ఇదేం మ్యాటర్ కాదు, ఇదంతా దేవుడు ముందే ఫిక్స్ చేశాడు అన్నాడంట. ముందే ఫిక్స్ చేశాడు అన్నాడు. ఈ క్యాల్వినిజం గురించి చెప్పే ఒక పాస్టర్ ఉన్నాడు, అతనిది షార్ట్స్ నాకు పంపించారు ఒకరు, అన్న ఇలా చెప్తున్నారు చూడండి అని. నేను ఇతని గురించి తెలుసుకో అసలు మాట్లాడదాం ఎప్పుడైనా అంటే, అతని గురించి బాగా తెలిసిన ఒక బ్రదర్ లైన్లోకి వచ్చాడు. లైన్లోకి వస్తే మాట్లాడుతున్నాను, ఏంటండి ఇతని సంగతి ఎలా ఎందుకు చెప్తున్నాడంటే, ఏంటంటే బాబు ఎంతోమందిని చెడగొడేస్తున్నాడండి మా ఊర్లో, ఆ చర్చికోళ్ళు అందరూ ఇంచుమించుగా చెడిపోయారండి, అతను కూడా చర్చిలో ఒక ఆవిడతో ఇల్లీగల్ కాంటాక్ట్ ఉంది, భార్య పిల్లలు ఉన్నా సరే. మరి ఈ విషయం చర్చిలో వాళ్ళకి తెలుసు అంటే తెలుసు అన్నాడు. తెలిసినా ఎందుకు వెళ్తున్నారంటే దేవుడు అలా నిర్ణయించాడని చెప్పారంట అంతే.
చర్చిలో వాళ్ళు కూడా ఏమనుకుంటారు? దేవుడు అలా నిర్ణయించి ఉంటాడులే, మన దేవుడు ఎలా అంటాడు, సార్వభౌమాధికారి, సార్వభౌమాధికారి కాబట్టి అలా నిర్ణయించాడు, అలా ఫిక్స్ చేశాడు. పరలోకానికి వెళ్ళిపోతాడు కానీ భూమి మీద అలా ఉండాలని ఫిక్స్ చేశాడంట. ఏంటండి ఇది? ఏం జరుగుతుంది? దేవుణ్ణి ఏమని ప్రొజెక్ట్ చేస్తున్నారు? ఆయన ఒక చెడ్డవాడు, మనుషుల నాశనానికి ఆయన కారకుడు, మనుషుల్ని ఆయన తొక్కేశాడు, మనుషులకి ఏ నిర్ణయం తీసుకోవడానికి లేకుండా మనుషుల్ని దేవుడు బంధించేశాడు, వాళ్ళ స్వాతంత్రం అంతా హరించేశాడు అనే మాటను తీసుకెళ్ళి ప్రపంచానికి ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఈరోజు ప్రపంచంలో ఎన్నో దేశాలు ఈ క్యాల్వినిజంలో కలిసిపోయినాయి. ఇప్పుడు మన ప్రాంతాలను కూడా నాశనం చేయడానికి వస్తున్నారు. ఇది అపవాది ఎప్పుడో వేసిన ట్రిక్కు, దేవుణ్ణి చెడ్డవాడిగా చెప్పడం. ఆ దెబ్బకి మనసు ఇరిగిపోయింది అవకే. ఇరిగిపోయింది. ఏంటి ఇలాంటోడా, మేం బాగుపడతామని బాగుపడకూడదని తినొద్దన్నాడా? దేవుడికి ఇదంతా తెలుసు కాబట్టి ఇది లాంటిది నా జీవితంలో ఈ మేలు రాకూడదని అన్నాడని టక్కమని అక్కడే తినేసింది. భర్తను కూడా అడగల, టక్కమని తినేసింది అక్కడ. తినేసి భర్త నువ్వు తింటావు తినవా, అలాంటి దేవుడు మాట అనొద్దు అని చెప్పి. ఎంత దారుణం అంటే. అందుకేనేమో ఆదాము దేవుడికి అలాంటి సమాధానం చెప్పాడు. ఏ నువ్విచ్చిన అవ్వే కదా, నువ్విచ్చిన అవ్వ వల్లే తిన్నాను అన్నాడు. కానీ నేననలేదు, ఇరిగిపోయింది వీళ్ళకే ఆలోచన ఇరిగిపోయింది, మనసు ఇరిగిపోయింది. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఏం చెప్పను ప్రభా, రాత్రి నుంచి కూర్చున్నాను. తెల్లవారుజామున ఐదుకు పడుకునేటప్పుడు అబద్ధం అనే విషయం మాట్లాడాడు. నేను రాసుకున్నాను అబద్ధాలు ఎన్ని రకాలు ఉన్నాయో చెప్పాలా, ఎందుకు ఆడుతున్నావో చెప్పాలా, ఏమి నడిపింపు రావట్లేదు. ఒక గంట పడుకుని లేచాను. అబద్ధం అక్కడ ఉంది కదా అని చదువుతుంటే అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్. ఇది ఇప్పుడు కాదు, ఇది అప్పటిది. ఇప్పుడు జరుగుతున్న నాశనమంతా వీడు అక్కడే చేశాడు, ఇదంతా అప్పటి నుంచి వాడు ఇదే చేసుకుంటూ వెళ్తున్నాడు అని దేవుడు నాకు బయలుపరిచినప్పుడు అప్పుడు అర్థమైంది, ఓహో దేవుణ్ణి చెడ్డోడని చెప్పినందుకు వాళ్ళు ఈ పని చేశారు. ఓకే ప్రభు, నాకు అర్థమైంది. సంగమా జాగ్రత్త, మన దేవుడు మంచి దేవుడు. హల్లెలూయా. నీతిపరుడు, జీవ మార్గం మరణ మార్గం నీ ముందు పెట్టాను, ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకో. అంత స్వేచ్ఛ మన తండ్రి కూడా ఇవ్వడు, మన కన్న తండ్రి కూడా ఇవ్వడు, అంత స్వేచ్ఛ ఇవ్వడు. లేదు, నువ్వు ఇంజనీరు డాక్టర్ రెండిట్లో ఏది అవ్వాలో నువ్వే అవ్వు అంటావు. ఇంజనీర్ అవుతావా అవ్వా అంటాడు, డాక్టర్ అవుతావా అంటాడు. దేవుడు అలా లేదు. ఏది అవ్వాలనుకుంటున్నావు నువ్వే అవ్వు, నీ ఇష్టం. మంచి సెలెక్ట్ చేసుకుంటావా నేను తోడుకుంటాను, చెడ్డ సెలెక్ట్ చేసుకుంటావా నష్టపోతావు. చెడ్డ సెలెక్ట్ చేసుకుంటే వచ్చే ఇబ్బందులన్నీ పోసగుచ్చినట్టు చెప్పి స్వేచ్ఛ మాత్రం మనకిచ్చాడు. అప్పుడు కూడా నువ్వు చెడు సెలెక్ట్ చేసుకుంటే వంద మందిని పంపిస్తాడు అక్కడి నుంచి నిన్ను దారి తప్పించి మంచిలోకి వెళ్ళడానికి. అంత మంచి దేవుడు మన దేవుడు. హల్లెలూయా. నీ స్వేచ్ఛను హరించకుండానే నిన్ను మంచి దారిలోకి తీసుకెళ్లాలని ప్రయాసపడే దేవుడు మన దేవుడు.
అంత మంచి దేవుణ్ణి పట్టుకుని అపవాద ఆ రోజు ఏదెను తోటలో దేవుడు నిన్ను తొక్కేయాలనుకున్నాడు అని చెప్పాడు. ఈరోజు దేవుడు నిన్ను తొక్కేశాడు. వీళ్ళ నరకానికి పోవడానికి, వీళ్ళు పరలోకం వెళ్ళడానికి ఫిక్స్ చేశాడు తప్ప నీ ఆలోచన ఏమీ లేదు, నీ ఉద్దేశాలు ఏమీ లేవు అని దేవుణ్ణి ఒక నియంతగా శాడిస్ట్గా ప్రొజెక్ట్ చేసే దరిద్ర బోధ వచ్చేసింది. అన్ని చోట్లకే పాకుతుంది. సంగమా, నువ్వైతే నీవు నమ్ముతున్న దాన్ని ఇది నిజమా అంటే ఎస్ నిజం, తొక్కేంతే అండి కాలు కింద. ప్రశ్న వచ్చిందా మనసులోకి, కాలు కింద వేసి తొక్కే. నీవు నమ్ముతున్నది నిజమేనా, ఇది దేవుడు చెప్పాడంటే ఎస్ దేవుడు చెప్పాడు నాకు తెలుసు, తొక్కేయండి. ఇంకా ఆ రెండింటి దగ్గర ఆపేసావా ఇక మూడో పని చేయడానికి లేదు. చావనే చావు అంటాడు, నేను చచ్చిపోతాను నాకు తెలుసు, పక్కపో. అక్కడ ఆపలేదా పోయినట్టే పని దగ్గరికి. అక్కడ కనుక ఆపేసామనుకో, చావనే చావంటే చచ్చిపోతాను రా బాబు, బైబిల్లో ఉంది కాబట్టి నేను చచ్చిపోతాను, నేను ఆ పని చేయనని ఎప్పుడైతే నువ్వు అంటున్నావో ఇక ఆడు ఏం చేయడానికి ఉండదు. అక్కడ కనుక దొరికి ఈ మేధావులు ప్ర ఈ బోధలు అన్నావంటే నాశనం అయిపోతారమ్మా, జాగ్రత్త. మహామేధావులు దరిద్రం అంతా యూట్యూబ్లో షార్ట్స్ రూపంలో ఇంతకుముందు గంట ప్రసంగాలు ఉండి దానివల్ల ఓ మూడు వేల మందో నాలుగు వేల మందో చెడిపోయేవారు ఈ మేధావుల ప్రసంగాల వల్ల. ఇప్పుడు ఆడు యాభై సెకండ్లు చేశాడు, యాభై సెకండ్లోనే ఏం పర్లేదు, రంగు వేసుకోవా వేసుకో, ఏమైంది ఏంటి సగం బట్టలు వేసుకుంటే వేసుకో, చూసివాడు తప్పుగా నీ తప్పేటి. యాభై సెకండ్లో చెడిపోవచ్చు చక్క. ఆ వ్యూస్ ఇరవై ఇరవై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు, నలభై ఐదు వేలు తెగ షేర్లు కొట్టుకుంటున్నారు. జాగ్రత్త, ఆజ్ఞాతిక్రమనే పాపం. బైబిల్లో ఇది తప్పని దేవుడు ఎక్కడ చెప్పాడో అది ఎప్పటికీ తప్పే. హల్లెలూయా. అది ఏ జనరేషన్ అన్నా తప్పే. అప్డేట్ అవ్వడం, అప్గ్రేడ్ అవ్వడం దేవుని ఆజ్ఞలకు లేదు. దేవుని ఆజ్ఞ ఎలా అప్గ్రేడ్ అవుతుందో తెలుసా? ఒక వ్యక్తి కొత్త పాపం కనిపెట్టాడు అనుకో, దేవుని ఆజ్ఞ ఆల్రెడీ దాని గురించి ఎప్పుడో చెప్పేసి ఉంటుంది. దేవుని స్తోత్రం. అది దేవుడు అప్డేటెడ్ వెర్షన్. ఇది మళ్ళీ అప్గ్రేడ్ అవడం ఏంటి? నీ అప్గ్రేడెడ్ పా పాపాలన్నీ ఆఖరికి బెట్టింగ్ పాపం గురించి కూడా రాశాడు. చేతులతో కష్టపడి పని చేసుకోరా బాబు, నువ్వు అలా తెచ్చుకోవద్దని చెప్పేశాడు దేవుడు. ఏదైనా నువ్వు ఈ రోజు కనిపెట్టు, దాన్ని రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడు బైబిల్లో రాయించుంటాడు. అది నా దేవుని భవిష్యత్ జ్ఞానం. దేవుని స్తోత్రం. జాగ్రత్త పడదాం, జాగ్రత్త కలిగి ఉందాం. ఎటు నుంచి ఎవరు మనల్ని ఎలాగో మనల్ని దారి తప్పిస్తారో తెలియని కాలంలో మనం ఉన్నాం కాబట్టి మనం తెలుసుకుందాం, మన తోటి సోదరులకి తెలియజెప్దాం. అన్నిటికన్నా ముఖ్యంగా చచ్చిపోతాం అనే పాపంలో ఇంకా పడి ఉంటే ఈరోజు మారు మనసు పొందాం, విడిచిపెట్టు. అది పర్లేదు అని అనుకోవద్దు, ఇది అంత ప్రమాదం కాదని అనుకోవద్దు. మనకు తెలీదు, సింహాసనం దగ్గర దేవుడు దాన్ని సీరియస్గా తీసుకుంటే మనకు ఆప్షన్ ఉండదు, అవకాశం ఉండదు. కాబట్టి ఎంత సాధ్యమైతే అంత దేవుని వాక్యాన్ని మన జీవితంలో నెరవేర్చుటకు ప్రయత్నిద్దాం. దేవుడు మనల్ని పరిపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక. దేవుని వాక్యంలో మనల్ని సంపూర్ణంగా నిలవబెట్టునుగాక.